బీహార్లో ఇండీ కూటమి సీఎం అభ్యర్థిగా తేజస్వి యాదవ్ పేరును ప్రకటించారు. సీఎం అభ్యర్థి విషయంలో పంతాన్ని నెగ్గించుకున్నారు ఆర్జేడీ నేతలు. మహాఘట్బంధన్లో ఎలాంటి అభిప్రాయ భేదాలు లేవన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత అశోక్ గెహ్లాట్. అసెంబ్లీ ఎన్నికల తర్వాత నితీష్ ను రాజకీయాలకు దూరం చేస్తారని తీవ్ర విమర్శలు చేశారు గెహ్లాట్. మహాఘట్బంధన్ కూటమి డిప్యూటీ సీఎం అభ్యర్థిగా వీఐపీ పార్టీ నేత ముఖేష్ సహాని పేరును గెహ్లాట్ ప్రకటించారు. నితీష్ కు ఇవి ఆఖరి ఎన్నికలని అన్నారు మహాఘట్బంధన్ కూటమి నేతలు. ఎన్డీఏ కూటమి ఇప్పటివరకు సీఎం అభ్యర్థి పేరును ప్రకటించలేదన్నారు తేజస్వి యాదవ్. తమ కూటమిలో ఎలాంటి విభేదాలు లేవన్నారు. నితీష్ కు ఇవే ఆఖరి ఎన్నికలని అమిత్ షా చెప్తున్నారని, ఎన్నికల తర్వాత నితీష్ కనుమరుగవుతారని సంచలన వ్యాఖ్యలు చేశారు తేజస్వి యాదవ్.
और ना ही ऑफिशियली रूप से मुख्यमंत्री का चेहरा घोषित किया गया है। तो हम लोग तो शुरू दिन से ही कह रहे थे कि भाजपा के लोग नीतीश जी को दोबारा मुख्यमंत्री नहीं बनाएंगे और इस पे और किसी ने मोहर नहीं लगाया है, बल्कि अमित शाह जी ने एक बार नहीं कई बार इस बात को बोला है कि विधायक दल की जो संख्या होगी वो तय करेगा। ये आखिरी चुनाव है, ये स्पष्ट अमित शाह जी ने कर दिया है, निर्णय ले लिया है।
బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో మహాఘట్బంధన్ నేతలు ప్రచారాన్ని ఉధృతం చేయబోతున్నారు. ఈ నెల 28వ తేదీన కూటమి ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేస్తారు. ఎన్డీఏ 20 ఏళ్లలో తొలిసారి సీఎం అభ్యర్థిని ప్రకటించలేదన్నారు తేజస్వి యాదవ్. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని స్థానాల్లో ఫ్రెండ్లీ ఫైట్ తో ఇబ్బంది లేదంటున్నారు మహాఘట్బంధన్ నేతలు. రాహుల్, తేజస్వి ఉమ్మడి ర్యాలీలను నిర్వహించబోతున్నారు. వీఐపీ పార్టీ అభ్యర్థి ఒకరు, కాంగ్రెస్ అభ్యర్థి ఒకరు నామినేషన్ ఉపసంహరించుకున్నారు. అయితే తేజస్వి విమర్శలకు అదే స్థాయిలో బీజేపీ నుంచి కౌంటర్లు వస్తున్నాయి. ఔరంగాబాద్ లో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల తరపున ప్రచారం చేశారు బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా. మహాఘట్బంధన్ పై తీవ్ర విమర్శలు చేశారు నడ్డా. బీహార్ అభివృద్ధి ఎన్డీఏతోనే సాధ్యమన్నారు నడ్డా. తేజస్వి సీఎం అయితే సర్వనాశనం జరుగుతుందని హెచ్చరించారు. 20 ఏళ్ల నితీష్ పాలనలో బీహార్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందన్నారు. బీహార్ ఎన్నికల గురించి మా ప్రతినిధి గోపీకృష్ణతో మాట్లాడదాం. గోపీకృష్ణ, ఎన్డీఏ కూటమి సీఎం అభ్యర్థి పేరు ఎప్పుడు ప్రకటించబోతున్నారు?
ఎస్, ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ బీహార్లో ఎన్నికల రాజకీయ వేడి అంతకంతకు హీటెక్కుతున్న పరిస్థితి. ఈరోజు బీహార్ ఇండియా అంటే మహాకూటమి ముఖ్యమంత్రి అభ్యర్థిగా తేజస్వి యాదవ్ని ప్రకటించడం జరిగింది మహాకూటమి నేతలు. అలాగే ఇటు ముఖేష్ సాహ్నీని విఐపి పార్టీ అధినేతను మహాకూటమికి సంబంధించిన డిప్యూటీ సీఎం అభ్యర్థిగా ప్రకటించారు. నెక్స్ట్ ఇప్పుడు ఎన్డీఏ పైన ప్రశ్నలు సంధిస్తున్నారు. మీ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు, మీ డిప్యూటీ సీఎం ఎవరు ఉంటారు అని చెప్పి ప్రశ్నలు సంధిస్తున్న పరిస్థితి. గడిచిన 20 ఏళ్లలో ముఖ్యంగా నితీష్ కుమార్ నేతృత్వంలోనే ఎన్నికలు, ఆయన సీఎంగా అభ్యర్థిగానే ఎన్నికలను ఎదుర్కొన్న పరిస్థితి. కానీ ఈసారి ఎన్డీఏ అభ్యర్థి సీఎం అభ్యర్థి ఎవరనేది ప్రకటించలేదు. సో ఎందుకంటే ముఖ్యంగా సమాన షేర్లో ఇటు ఎన్డీఏలో ఉన్న భాగస్వామ్య పార్టీలు ఇటు జేడీయూ కానీ బీజేపీ కానీ 101 సీట్లు 101 సీట్లలో పోటీ చేస్తున్న పరిస్థితి. ఎల్జేపీ 29 సీట్లలో, అలాగే హెచ్ఏఎం, అలాగే ముఖ్యంగా మరికొన్ని పార్టీలు మిగతా సీట్లను పంచుకున్న పరిస్థితి ఉంది. సో ఇప్పుడు మీ సీట్ల సర్దుబాటు విషయంలో వెనకబడినా కూడా ఇప్పుడు సీఎం అభ్యర్థిని ప్రకటించి కాస్త దూకుడును ప్రదర్శిస్తుంది మహాకూటమి. 28వ తేదీ నుంచి రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ మేనిఫెస్టోని ప్రకటించడంతో పాటుగా ప్రచార ర్యాలీల్ని ముమ్మరం చేయబోతున్నారు. ఇప్పుడు ముఖ్యంగా బీజేపీని రాష్ట్రం నుంచి తరిమి కొడతాం, బీజేపీ ముఖ్యంగా నితీష్ కుమార్కి ఇవే చివరి ఎన్నికలని చెప్పి లాలూ ప్రసాద్ యాదవ్ మాట్లాడుతున్న పరిస్థితి. మరోపక్క దీనికి కౌంటర్గా ఈరోజు జేపీ నడ్డా ఆయన కూడా వైశాలిలో, ఔరంగజేబ్ జిల్లాలో కూడా ఇటు ర్యాలీలో పాల్గొన్నారు. ఆయన ముఖ్యంగా నితీష్ ఇటు తేజస్వి యాదవ్ చేతిలోకి ఆయన ముఖ్యమంత్రి అయితే ఇటు మహాకూటమి అధికారంలోకి వస్తే మళ్ళీ జంగిల్ రాజ్ ఆటవిక రాజ్యం ఆగా బీహార్ తయారవుతుంది. గడిచిన 20 ఏళ్ల క్రితం ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయో కిడ్నాప్లు, అలాగే దొమ్మిలు, హత్యలు, అదే తరహా పరిస్థితులు ఇప్పుడు మళ్ళీ తెర మీదకి వస్తాయి. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ముఖ్యంగా తెలంగాణ ప్రజల డిఎన్ఏ బీహార్ ప్రజల డిఎన్ఏ కంటే మెరుగైందని బీహార్ ప్రజల్ని కించపరిచారు అన్న వ్యాఖ్యల్ని కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నారని చెప్పి ఆయన కాంగ్రెస్ నేతలు ఏ విధంగా మాట్లాడుతున్నారు, బీహార్ ప్రజలు కించపరుస్తున్నారన్న వ్యాఖ్యల్ని మాట్లాడుతూ ఆయన కూడా ఇటు ప్రచారాన్ని ముమ్మరం చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీక్ ఇటు ఎన్డీఏ అలాగే ఇటు ఈ మహాకూటమి రెండు కూటములు కూడా తమ మేనిఫెస్టోని ప్రజల ముందుంచబోతున్నాయి. సీట్ల సర్దుబాటు విషయంలో కాస్త వెనకందుకు వేసినా కూడా ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆర్జేడీ తమ నేతను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకోవడంలో విజయం సాధించారు. ఎందుకంటే అక్కడ ఉన్న 243 అసెంబ్లీ స్థానాల్లో కొంత బలమైన పార్టీగా ఆర్జేడీ ఉంది కాబట్టి. సో తేజస్వి యాదవ్ గతంలో డిప్యూటీ సీఎంగా పనిచేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో Congress కంటే కూడా ఇటు ఆర్జేడీఏ అక్కడ బలమైన పార్టీగా ఉంది.
Right
అలాగే విఐపి పార్టీకి సంబంధించి కూడా ఇటు ముఖేష్ సాహ్ని డిప్యూటీ సీఎం కావాలని పట్టుబట్టడంతో ఇటు నెక్స్ట్ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా డిప్యూటీ సీఎం ఉంటారు అని చెప్పి అక్కడున్న బీహార్కు సంబంధించిన కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. సో ప్రస్తుతం అయితే ఎన్డీఏ తరపు నుంచి ఎందుకు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అభ్యర్థులను ప్రకటించలేదు? నితీష్ కుమార్ని గతంలో మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండేని ముఖ్యమంత్రి అని చెప్పారు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవేంద్ర ఫడ్నవీస్ను ముఖ్యమంత్రి చేశారు. ఇప్పుడు బీహార్లో కూడా అదే జరగబోతుందని ఒక విభజన తీసుకొచ్చే దిశగా అయితే ఇటు మహాకూటమి, ఇండియా కూటమికి సంబంధించిన నేతలు ప్రచారాన్ని మొదలుపెట్టారు. సో మరి దీన్ని ఏ విధంగా ఎదుర్కొంటారు? రేపటి నుంచి ప్రధాని మోడీ ప్రచార సభలు కూడా బీహార్లో ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి మరింత రాజకీయ హీట్ని బీహార్ ముఖ్యంగా రాజకీయ ప్రచారాలు, అక్కడున్న రాజకీయ పరిస్థితులు ముఖ్యంగా చోటు చేసుకోబోతున్నాయి.
right right Gopikrishna.